ఫ్రెండ్స్ అందరికీ.
First week
ఇవి చూడండి ఫ్రెండ్స్, పురాణ కాలంలో 50 పైసా.
22nd first week, last week
ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ.
Last month
ఇవి చూడండి ఫ్రెండ్స్, 20 రూపీస్ కాయిన్. ఇది కొత్త కాయిన్ ఫ్రెండ్స్, చూడండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇది 10 పైసా, ఇది 2 రూపీస్ కాయిన్, ఇది 10 రూపీస్, ఇది 5 రూపీస్, ఇది 5 రూపీస్, ఇది 25 పైసా, ఇది 1 రూపీ కాయిన్. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, అవన్నీ పురాణ కాలంలో పైసా. ఇది చూడండి ఫ్రెండ్స్, దీనికి నెంబర్ పోయింది. 1 రూపీ కాయిన్. ఇవన్నీ 10 రూపీస్ కాయిన్స్. ఇవన్నీ 5 రూపీస్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది పాత కాలంలో 5 రూపీస్. ఇది ఇప్పుడు గోల్డ్ కాయిన్ ఇప్పుడుది. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పురాణ కాలంలో పైసలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ దాచిపెట్టుకున్నారు. మా తాతయ్య దాచిపెట్టిండన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడే కాదు, పురాణ కాలంలో డబ్బులు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తాతయ్య దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకుంటే మా తాతయ్య తెచ్చి నాకు ఇచ్చిండు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియో పూర్తిగా చూస్తేనే కదా ఫ్రెండ్స్.